సార్ ఫైనల్గా సినిమా గురించి ఒకసారి మాట్లాడితే, ఇప్పుడు మీకు పర్లేదా సార్ సినిమాలు ఏం రాకపోయినా పోసాని గారు ఇంత మాట్లాడారు అంటే ఇంత వ్యతిరేకంగా ఆయన ఇప్పుడు ఇంత ఫైర్ అయ్యారు, కొన్ని సిచ్యువేషన్లో సినిమాల మీద కూడా ఆ పర్సనాలిటీస్ మీద కూడా టార్గెట్ చేశారు, మాట్లాడారు, సినిమాలు లేకపోయినా పర్లేదా
ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు? నా ఇంట్లో.
ఇంట్లో?
నా ఇల్లు చూసావుగా, ఈ ఇల్లు 10 కోట్లు.
ఓకే.
ఇంకా నా డబ్బులు కావాలా? ఈ ఇల్లు ఉంది, ఏదో ఇల్లు పక్క రెండో ఇల్లు ఉంది, అది నాదే, అదొక 8 కోట్లు. దాని పక్కన ఇంకోటి ఉంది, వరుసకు 3 కొన్నా, 3 25 కోట్లు. ఇంకా నాకు ఎవడన్నా పీకుతాడు ఏమన్నా? ఇవి కాకుండా ఇంకెన్ని ఉండాలి? కోట్లు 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 ఉన్నాయిగా. ఒక సున్నా ఒకటి కాదు, ఒకదాని బట్ట ఒకదాని పక్కన ఒక సున్నా ఇంకో సున్నా అవి కూడా ఉన్నాయి. నేను కష్టపడేవాడిని, నీ క్యారెక్టర్ ఉన్నవాడిని. Proudly I can say I'm honest person. అలాగని ఉత్తముని కాదు, వాడిని పెద్ద పరీక్షకు చదువుకునేవాడిని కాదు. నాలో బలం ఉంది, బలహీనతలు ఉన్నాయి. అది ఎంతవరకు ఉన్నాయంటే దేశాన్ని నాశనం చేయనంతవరకు ఉంటాయి. పక్క స్నేహితుడిని నమ్మించి వాడిని వెన్నుపోటు పొడవనంత వరకు ఉన్నాయి.
ఓకే.
ఆ గుడ్ క్వాలిటీస్ నా దగ్గర ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. నాకు ఈ కొడుకులు, నా భార్య, నా friend, just like friend, she BSc BL. మేము ఎప్పుడు ఇద్దరు మూడు పెళ్ళాగా ఫ్రెండ్స్ లాగా ఉంటాం. ఇప్పుడు 35 ఏళ్ళ నుంచి మాకు అన్నీ ఉన్నాయి.
ఓకే.
దేవుడు మాకు అన్నీ ఇచ్చాడు. తెలుగు పరిశ్రమ నాకు అన్నీ ఇచ్చింది. ఇంకా ఇప్పుడు ఇన్ని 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 మూడు ఇన్నింగ్స్ దాటుకొని 3 ఇన్నింగ్స్ సక్సెస్ఫుల్గా బయటకు వచ్చి ఎంత నేను సంపాదించుకున్నాను because of God, because of Telugu cinema industry.
కాదు, స్ట్రెస్ తీసుకోరు అసలు పోసాని గారు అంటే? ఇప్పుడు పొలిటికల్ అన్నప్పుడు ఆబ్వియస్లీ ఒక స్ట్రెస్ ఉంటుంది, ఏదో ఒక పదవి ఉన్నప్పుడు, బాధ్యత ఉన్నప్పుడు, సినిమాలు ఉన్నప్పుడు ఏం మేనేజ్ చేస్తారు, ఎలా చేస్తారు? ఒక 10 మంది తిడుతూ ఉంటారు, మీరు దానికి కౌంటర్ ఇవ్వాలి, దాని గురించి మాట్లాడుతూ ఉంటారు, ఇంట్లో పిల్లల్ని చూసుకోవాలి, వాళ్ళ బాగోగులు చూసుకోవాలి, ఫ్యామిలీని చూసుకోవాలి. ఎంత కాదనుకున్న ఒక మనిషి కాబట్టి ఇది ఎలా మేనేజ్ చేస్తారు అసలు? పోసాని గారు ఏం ఆలోచిస్తూ ఉంటారు జనరల్గా?
అంటే మహాత్మా గాంధీని ఎన్నిసార్లు కొట్టారు?
అవన్నీ నిజమే, కానీ
నేను చెప్తా, అతడు కూడా హ్యూమన్ బీయింగేగా, అతను నాలాంటి మనిషే.
అవును.
2 కళ్ళు ఉండి, ముక్కు ఉంది, నోరు ఉంది, కాళ్ళు చేతులు ఉండి, కర్ర ఉంది. నా కర్ర లేదు అంతే తేడా ఉంది. మరి ఎన్నిసార్లు కొట్టాడు? వామ్మ ఏందయ్య బాబు కొన్నిసార్లు కొట్టి ఏమో తెల్లవాటి కొట్టాడు, నాకు మోకాలు పోయా, అయ్యో ఈ పని కొట్టాడు, అమ్మ ఏడు చిన్ని అమ్మ ఎందుకు మనకెందుకు పో, ఇంట్లో కొంత కస్తూరిబాయితో కూర్చున్నాం పో అన్నాడా? అతను ఒక డెడికేషన్ పెట్టుకున్నాడు, అతనికి ఒక ఎయిమ్ ఉంది, అతనికి ఒక ఎయిమ్ ఉంది. ఎందుకంటే స్వతంత్రం తేవాలి, మన దేశానికి స్వతంత్రం కావాలి అని డెడికేషన్ ఉంది. పెద్ద ఎయిమ్ అది, సక్సెస్ అయ్యాడు. ఇక్కడ నాకు ఎంత ఉడతా భక్తి ఏముంది, Jagan గారికి నేను సపోర్ట్ చేయాలి, ఉన్నాళ్ళలో బెస్ట్ లీడరు, 13 ఏళ్ళ నుంచి తెలుసు నాకు, 13, 14 ఏళ్ళ నుంచి నేనంటే బాగా ఇష్టపడతాడు, నాకు అతనంటే ఇష్టం. ఏ ఒక్కరోజు కూడా అతని వల్ల నాకు ఒక 1 ఇంత ఇంచు కూడా నాకు పెయిన్ కాలా.